నేను ప్రత్యేకించి అక్కడేం జరుగుతోంది అనేది చాలా మంది పొద్దుటి నుంచి మాట్లాడి ఉంటారు, మనందరం చూస్తూనే ఉన్నాం. నిజానికి ఇది ప్రజలందరినీ ఒక రకమైనటువంటి ఆమోదంలోకి తీసుకెళ్లి ఇంకా మరింత బరి తెగించి చేస్తున్నటువంటి ఒక మారణకాండ. ప్రజల యాక్సెప్టెన్స్ ని పరోక్షంగా తీసుకుని ప్రజలందరూ ఇది రకరకాలుగా జరుగుతుంది డెవలప్మెంట్ పేరుతో. డెవలప్మెంట్, అభివృద్ధి, అభివృద్ధి కోసం వంద మంది అభివృద్ధి కోసం పది మంది బలైతే పర్లేదు అనేటటువంటి ఒక భావజాలం ఏదైతే ఉందో, ఈ భావజాలం మహాభారతం నుంచి ఉంది మనకి, ఏదో కొత్తగా వచ్చిందేం కాదు. అంటే వంద మంది బాగులో పది మంది బాగు లేదు అని చెప్పడం. ఈ వంద మంది కోసం ఈ పది మంది నిరంతరం తరాల తరబడి, శతాబ్దాల తరబడి తాము బలిదానం చేసుకోవాల్సిందే, తమ జీవితాలని అర్పణం చేయాల్సిందే అనేటటువంటి భావజాలం. ఆ ఆ పది మందిలో ఎవరుంటారు? ఆదివాసీలు ఉంటారు, దళితులుంటారు, స్త్రీలుంటారు, ఇంకా ఇంకా అనేక నోమాడిక్ ట్రైబ్స్ ఉంటారు. సో శతాబ్దాల తరబడి ఈ బలిదానం జరుగుతూ ఉండాలి అనేటటువంటిది నిరంతరం రాసి పెడుతున్నటువంటి ఒక భావజాలం. దానికి అభివృద్ధి మంత్రం తోడైంది. ఈ అభివృద్ధి మంత్రంలో మన రోజువారీ జీవితం కూడా ఉంది. మనందరికీ కూడా కార్లు కావాలి, మనందరికీ కూడా వాడటం తప్పు అని అంటలేదు నేను, కానీ మనం ఏవైతే మన రోజువారీ జీవితంలో నిత్యం ఇవి లేకపోతే మనకి జీవితం లేదేమో అన్నంత తయారైపోయామో, కనీసము వాటి పేర్లు చెప్తే కూడా మనకి ఒక్కొక్కసారి అవునా నిజమా అనేంత స్థాయిలో ఉంటుంది. మనం వాడేటటువంటి పౌడర్ ఎక్కడి నుంచి వస్తుంది? మొహాలకు పూసుకునేటటువంటి పౌడర్, లేకపోతే మనం వాడేటటువంటి సెల్ ఫోన్ ఎక్కడి నుంచి వస్తుంది? దాంట్లో వాడే చిప్స్ ఎక్కడి నుంచి వస్తున్నాయి? మన దేశం నుంచి రాకపోవచ్చు, కానీ వేరే దేశాల్లో ఉండేటటువంటి ఖనిజాలే కదా, అక్కడ ఉండేటటువంటి ప్రజల జీవితాల్ని ధ్వంసం చేసే కదా. అంటే ఒక విచక్షణారహితమైనటువంటి అభివృద్ధి పేరుతో కొంతమందిని భావజాల పరంగా వీళ్ళు త్యాగం చేయాలి, నోరు మూసుకుని ఉండాలి, బానిసత్వంలో ఉండాలి అనే దానికి ఇది ప్రధానమైనటువంటి మనం తెలుసుకోవచ్చు.
అందుకనే ఆదివాసీల్ని చంపేస్తే మనకేం అనిపించదు, ఆదివాసీల్ని లేదా దళితుల్ని చంపేస్తే మనకేం అనిపించదు, స్త్రీలను చంపేస్తే కూడా ఏమీ అనిపించదు, అన్లెస్ వాళ్ళు మన వర్గం, మన ఆధిపత్య వర్గం అని ఇట్లా అయితే తప్పించి. చాలా రకాలైనటువంటి సమ్మతులు సమాజంలో తయారు చేసుకుని పనిచేస్తున్నటువంటి వ్యవస్థ ఇది. ఆ వ్యవస్థకి ఇప్పుడు రారాజులుగా ఉన్నటువంటి వాళ్ళు అనేక రకాలైనటువంటి మాటలు మాట్లాడుతున్నారు. కానీ ఎప్పటికైనా సరే, ఎంత కురుక్షేత్ర యుద్ధం జరిగినా సరే యుద్ధం ఆపాల్సిందే అనేటటువంటి ఒక స్వరం వినిపిస్తూనే ఉంటుంది అక్కడ కూడా. అది గనక గుర్తు పెట్టుకుంటే గనక ఆ స్వరం బలహీనమైనగా ఉన్నా సరే ఆ స్వరాన్ని వినిపిస్తూనే ఉండాలి. ఆ స్వరం వినిపించటమే ఇప్పటి అవసరము. దాంట్లో పార్టీలకు అతీతంగా రావాల్సినటువంటి అవసరం ఉంది. కొంత ప్రయత్నం మొదలైందని అనిపిస్తోంది, ఇంకా అది బలంగా జరగాల్సినటువంటి అవసరం ఉంది. కేవలం రాజకీయ పార్టీలకు సంబంధించినటువంటి విషయం కాదు ఇది. ఇతర ప్రజల సమస్యల మీద పనిచేస్తున్నటువంటి వాళ్ళు, గళం ఎత్తుతున్నటువంటి వాళ్ళు, ఏదో ఒక రకంగా కూడగట్టగలిగినటువంటి వాళ్ళు అందరూ కూడా మాట్లాడాల్సినటువంటి అవసరం. అది చిన్నగా అయినా సరే మొదలవుతున్నందుకు మనం సంతోషిస్తూ ఇది ఈ ప్రయత్నాన్ని మరింత విస్తృతం చేయాలి. ఆ విస్తృతం చేసేటటువంటి దాంట్లో భారత్ బచావో తీసుకున్నటువంటి దాన్ని అభినందిస్తూ మనం ఇవ్వాల్సినటువంటి నినాదం ఎప్పటికైనా సరే మనం అంతిమ యుద్ధాల్ని ఆపాలన్నా లేకపోతే అంతిమ సమానత్వాన్ని సాధించాలన్నా కానీ భిన్నత్వాన్ని గుర్తించాలి. సమాజంలో ఎన్ని భిన్నత్వాలు ఉన్నాయో అన్ని భిన్నత్వాలు ఈరోజు ముందుకు రావాలి. ఆ భిన్నత్వాలను గుర్తించి ఆ భిన్నత్వాల రాజకీయాన్ని మనం స్పష్టంగా మాట్లాడాల్సినటువంటి అవసరం ఉంది. జై భీమ్, లాల్ సలాం, నీల్ సలాం, హరా సలాం, సత్రంగి కా సలాం. ఇన్ని సలాములు కలిస్తే తప్పించి ఈ యుద్ధాన్ని ఎదుర్కోవటం అనేది సాధ్యం కాదు. ఆ వైపుగా ప్రయత్నం చేయమని చెప్పి కోరుకుంటున్నాను. Thank you.